Welcome back to my channel Chandana's Universe.
ఈ రోజు నేను మీకు నా దగ్గర ఉన్న ఒక త్రీ శారీస్ చూపిద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ పింక్ కలర్ శారీ చూపిస్తాను. ఈ త్రీ శారీస్లో నాకు టూ శారీస్ చాలా స్పెషల్. ఆ స్పెషల్ ఏంటో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఈ పింక్ కలర్, ఇది pink and peach colour combination అండి. దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది. యాక్చువల్లీ ఇదంతా ఏం రాలేదు, నెట్ హ్యాండ్స్ ఇదంతా నేను స్పెషల్గా వేయించుకున్నాను. దీనికి ఇలా బ్లౌజ్కి బోట్ నెక్ పెట్టి బ్లౌజ్ స్టిచ్ చేయించేసుకున్నాను. బ్యాక్ ఏమో ఇలా రౌండ్ నెక్ పెట్టించుకున్నాను, హుక్ పెట్టించుకున్నాను. అండ్ శారీ దగ్గరకు వస్తే శారీ పింక్ అండ్ పీచ్ అండి, all over the saree. So కింద మనకంతా ఇట్లా వర్క్ వచ్చింది, embroidery work. Pink colour pink and peach colour combination తోనే వచ్చింది అది కూడా. సో శారీ కట్టుకుంటే చాలా బాగుంటుందండి, ట్రెండీగా అనిపిస్తుంది. సో నేను ఇందాక చెప్పడం మర్చిపోయాను, బ్లౌజ్కి నేను త్రీ ఫోర్త్ హ్యాండ్స్ పెట్టించుకున్నానండి. సో నెట్ క్లాత్తో త్రీ ఫోర్త్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను బ్లౌజ్కి. ఇంకోటి శారీ అంతా ఇలా కింద వర్క్ వచ్చిందని చెప్పాను కదా, ఇదంతా తీసి చూపిస్తాను మీకు. మీరు అబ్జర్వ్ చేస్తే హాఫ్ నుంచి కింద వరకు శారీకి ఇట్లా వర్క్ వచ్చింది. దీనికి ఒక బార్డర్ లాగా ఇచ్చారు. అది బ్లౌజ్ ఏదైతే ప్రింట్ వచ్చిందో అదే ప్రింట్ ఇక్కడ బార్డర్ లాగా ఇచ్చారనమాట. బార్డర్ పైన సమ్ ఇట్లా స్టిచ్ చేశారు ఒక ఫ్లవర్ లాంటిది. ఈ ఫ్లవర్ వల్ల కూడా చాలా బాగా అనిపిస్తుంది, మీరు డీటెయిల్ గా చూస్తే తెలుస్తుంది ఫ్లవర్. సో ఇది బార్డర్ మీద ఫ్లవర్ ఇచ్చారనమాట. అండ్ పైన అంతా ఏం లేదు, జస్ట్ నార్మల్ గా ఇచ్చేసారు ప్లెయిన్ గా. అండ్ ఇది ఒకసారి నేను వేసుకొని చూపిస్తాను కలర్ ఎలా ఉంటది అని. ఇప్పుడు పళ్ళు చూపిస్తాను ఎలా వచ్చింది అని. ఇంగోండి పళ్ళుకి ఇలా వచ్చింది, సేమ్ కింద ఎలా అయితే మనకి వర్క్ వచ్చిందో అలాగే వచ్చింది. బట్ కంప్లీట్ గా బార్డర్ అంతా ఇట్లా బ్లౌజ్ డిజైన్ ఏదైతే ఉందో ఆ డిజైన్ తో వచ్చింది అనమాట. కంప్లీట్ గా ఫోర్ సైడ్స్ బార్డర్ వచ్చింది పళ్ళుకి. అండ్ మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను కదా టూ శారీస్ స్పెషల్, దానిలో ఇదొక శారీ అండి. సో ఈ శారీ ఏంటంటే నేను మా పెళ్లి చూపులకు కట్టుకున్నాను ఈ శారీ. సో ఆ రోజు చాలా బాగా అనిపించింది నాకు, నేను మా హస్బెండ్కి కూడా బాగా నచ్చాను, <laughs> అలాగే మా పెళ్ళి అయిపోయింది. సో ఇది నా పెళ్లి చూపుల శారీ అండి. ఇది ఇంకో శారీ అండి. ఇది వచ్చేసి యాక్చువల్లీ క్యాట్లాగ్ శారీ. దీని కాంబినేషన్ ఏమో మీకు కనిపిస్తుంది కదా, గ్రీన్ వచ్చింది బార్డర్. ఈ కలర్ అంతానేమో గ్రే కలర్ లాగా వచ్చిందండి. బట్ కంప్లీట్ గా వర్క్ వచ్చింది గ్రే కలర్ అంతా. మనకి హాఫ్ అండ్ హాఫ్ శారీస్ వస్తాయి కదండి, అలాగా గ్రే కలర్ కాంబినేషన్ తో గ్రీన్ వచ్చిందనమాట.
సో మనకి కుచ్చిళ్ళు అంటారు కదా, ప్లీట్స్, ఆ ప్లీట్స్ అంతా ఇట్లా గ్రీన్ కలర్ వస్తుంది. రిమైనింగ్ అంతా ఇట్లా గ్రే కలర్ తో ఈ వర్క్ ఉన్నది వస్తుంది అనమాట. ఫోర్ సైడ్స్ దీనికి కూడా బార్డర్ ఇచ్చారు, green colour with gold colour border. మీరు దగ్గరగా చూస్తే వర్క్ అండ్ ఫినిషింగ్ చాలా నీట్ గా అనిపిస్తుంది. Because catalogue saris కదండి, ఇవి చాలా నీట్ గా ఉంటాయి. నాకైతే కలర్ కాంబినేషన్ బాగా నచ్చి తీసుకున్నాను. ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ చూద్దాము. ఈ బ్లౌజ్ అయితే గ్రీన్ కలర్ వచ్చిందండి మొత్తం. అండ్ హ్యాండ్స్కి వచ్చి ఇట్లా గోల్డ్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ సేమ్ మనకి ఎలా అయితే బార్డర్ వచ్చిందో శారీ మీద హ్యాండ్స్ కి అలాగే బార్డర్ వచ్చింది అనమాట. సో టూ హ్యాండ్స్ కి గోల్డ్ కలర్ ఫ్లవర్స్ వచ్చి అండ్ బార్డర్ కూడా గోల్డ్ కలర్ వచ్చింది. గ్రీన్ కలర్ మీద గోల్డ్ కలర్ కదండి, చాలా ఎలివేట్ అయ్యి లుక్ అయితే చాలా బాగుంది. సో నేను దీన్ని ఇలా స్టిచ్ చేయించుకున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చి ఇట్లా బోట్ నెక్ పెట్టించుకున్నాను. ఇది ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకున్నాను. అండ్ బ్యాక్ సైడ్ వచ్చి ఇట్లా రౌండ్ నెక్ పెట్టించుకొని థ్రెడ్ పెట్టించుకున్నానండి. సో దీనికి పైప్ పైప్ లైన్ కూడా వేయించుకున్నాను గోల్డ్ కలర్ది, ఎందుకంటే గ్రీన్ కలర్ కదా, సో ఎలివేట్ అవుతుందనేసి గోల్డ్ కలర్ పైప్ లైన్ వేపించుకున్నాను. అండ్ ఇప్పుడు కామన్ కదా థ్రెడ్స్ పెట్టించుకోవడం, సో థ్రెడ్స్ కూడా పెట్టించుకున్నాను. ఇలా వచ్చిందండి ఈ బ్లౌజ్ అయితే. ఇంకో శారీకి స్పెషల్ ఉందని చెప్పాను కదా, సో అది ఇదేనండి. ఎందుకంటే మనకి పెళ్లి రోజు దీపారాధన అయిపోయిన తర్వాత మనల్ని పెళ్లి కూతురుని చేస్తారు కదా, అప్పుడు మా అమ్మ వాళ్ళు పెట్టిన శారీ అన్నమాట ఇది. సో ఆ రోజు నేను పెళ్లి కూతురుగా కనిపించిన చీర కాబట్టి ఈ చీర నాకు చాలా స్పెషల్, లైఫ్ లాంగ్ గుర్తుంటది, చాలా మెమరబుల్ గా అనిపిస్తది ఈ శారీ చూసినప్పుడల్లా. సో నేను చాలా హ్యాపీ అన్నమాట ఈ శారీతో. ఈ శారీ నేను ఒకసారి ఒంటి మీద వేసుకొని చూపిస్తాను మీకు. టూ కలర్స్ కాంబినేషన్ లో వచ్చిందని చెప్పాను కదా, grey colour and green colour. So actually ఇలా వచ్చిందండి, లోపలంతా గ్రీన్ కలర్ వచ్చింది అండ్ అవుట్ సైడ్ అంతా ఇట్లా గ్రే కలర్ తో కంప్లీట్ గా వర్క్ వచ్చింది అనమాట. సో ఈ కలర్ ఒకసారి ట్రై చేసి చూస్తాను. సో ఇలా ఉంటదండి ఈ కలర్. ఈ కలర్ తో పాటు మనకి శారీ కట్టుకున్నప్పుడు గ్రీన్ కలర్ కూడా కనిపిస్తుంది కదా, సో చాలా బ్రైట్ గా ఎలివేట్ అయ్యి లుక్ అయితే చాలా బాగుంటది అనమాట. పళ్ళుకి సేమ్ ఇలాగే మొత్తం వర్క్ వచ్చి ఫోర్ సైడ్స్ ఇట్లా అంటే బార్డర్ వచ్చిందనమాట గోల్డ్ కలర్ది. సో పళ్ళు అయితే చాలా నిండుగా ఉంటదండి. మనం వన్ పెయిర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే స్టెప్స్ పెట్టుకోవచ్చు. నాకు తెలిసి వన్ పెయిర్ వేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. సో నేనైతే చాలా సార్లు కట్టుకున్నప్పుడు వన్ పెయిరే వేసుకున్నాను.
ఇది వచ్చేసి థర్డ్ శారీ. సో మీలో చాలా మందికి తెలుసు, ఎందుకంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు వినాయక చవితి రోజు వేర్ చేశాను ఈ శారీ. మామూలుగా అయితే మనకి పట్టు చీరలు కట్టుకోలేం కదండి, సో క్యారీ చేయలేము, అందుకని కట్టుకోలేం. బేసికల్ గా మ్యారేజ్ అప్పుడు మనం చాలా పట్టు చీరలే కొనుక్కుంటాం, కానీ అవి ఎప్పుడు కట్టుకోము. అలా కాకుండా నేను కొంచెం సింపుల్ గా సెమీ గద్వాల్లో తీసుకున్నాను అనమాట. దానికి వచ్చి బార్డర్ ఇలా వచ్చింది. అసలు వెయిట్ లేదండి, చాలా వెయిట్ లెస్ ఉంది. అందుకని నేను డే హాఫ్ డే అంతా క్యారీ చేయగలిగాను. చాలా బాగా అనిపించింది, సింపుల్ లుక్ గా అనిపించింది అండ్ క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా అనిపించింది. కాంబినేషన్ వచ్చి ఇట్లా మస్టర్డ్ ఎల్లోలో చాలా థిక్ కలర్ వచ్చింది, మస్టర్డ్ ఎల్లో. అండ్ దీని బార్డర్ వచ్చి వైన్ రెడ్ బార్డర్ వచ్చింది అనమాట. ఇదంతా పెద్ద బార్డరే వచ్చింది, బార్డర్ కి వైన్ కలర్ ఇలా వచ్చింది కార్నర్ లో. సో ఇదంతా పట్టుయే, బట్ సెమీ పట్టు అన్నమాట. అండ్ ఓపెన్ చేసి చూస్తే శారీ అంతా ఇలాగే వచ్చింది, రౌండ్ గా మధ్యలో బుటీస్ లాగా వచ్చాయి saree all over saree. And border వచ్చి ఇలా పెద్ద బార్డర్ వచ్చింది కింద, అండ్ పైన కొంచెం చిన్న సైజ్ లో ఇలా బార్డర్ వచ్చింది అనమాట. పైన కింద బార్డర్ రెండు కూడా వైన్ రెడ్ కలరే. అండ్ ఇప్పుడు పళ్ళు చూపిస్తాను. ఇంగోండి పళ్ళు వచ్చి ఇలా వచ్చింది. అండ్ దీనికి శారీకి బ్లౌజ్ సపరేట్ గానే వచ్చింది. నేనైతే ఇలా స్టిచ్ చేయించుకున్నాను. దీనికి నేను ఏం చెప్పానంటే ఇట్లా పఫ్ హ్యాండ్స్ వస్తే బాగుంటది అనేసి పఫ్ హ్యాండ్స్ పెట్టమని చెప్పాను. దానికి ఏదైతే బ్లౌజ్ కి బార్డర్ ఇచ్చారో అదే బార్డర్ వేసేయమని చెప్పాను అనమాట. లైట్ గా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయించుకున్నాను ఈ బ్లౌజ్ కి. మీరు కొంచెం చూస్తే క్లియర్ గా తెలుస్తుంది మీకు. ఏదైతే శారీలో మధ్యలో కలర్ వచ్చిందో ఆ కలర్ నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయించుకున్నాను. బ్యాక్ ఇలా చేయించుకున్నాను ఓన్లీ నెక్ వరకు, అండ్ ఫ్రంట్ ఒక సైడ్ చేయించుకున్నాను అనమాట. సో ఇట్లా పఫీ హ్యాండ్స్ వచ్చినాయి కాబట్టి చూడ్డానికి మీరు ఆల్రెడీ చూసారు వీడియోలో, సో చాలా అందంగా అనిపించింది కట్టుకుంటే. నేను వీడియోలో వేర్ చేశాను, బట్ ఒకసారి అయినా మీకోసం వేసుకొని చూపిస్తాను శారీ ఎలా ఉంటది అని చూడండి వీడియోలో. సెమీ పట్టు అయినా కూడా కంప్లీట్ పట్టు లుక్ వస్తుందండి, చాలా బాగుంటది చూడ్డానికి. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కి దానికి కట్టుకోవడానికి అయితే చాలా అందంగా అనిపిస్తుంది, చాలా నీట్ గా అనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నేను ఇలాంటి వీడియోస్ ఇంకొన్ని చేద్దాం అనుకుంటున్నాను, దానికి మీ సపోర్ట్ కావాలి. So please do like, share and subscribe my channel.